చేసుకున్న ప్రేక్షక దేవులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్తలు. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఎంకరేజ్తో నేను మంచి ముందు వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చింది అంటే ఎసిడిటీ. ఎసిడిటీతో చాలామంది బాధపడుతూ ఉన్నారు. మోస్ట్లీ ఆల్మోస్ట్ వాళ్ళందరూ కూడా ఆ ఎసిడిటీతో బాధపడుతున్న వాళ్ళ కోసం ఈరోజు నేను తీసుకొచ్చిన కొన్ని చిట్కాలు అన్నీ నేను చెప్పేది గృహ చిట్కాలు. దీంట్లో ఏం ఔషధాలు ఏం లేవు. వంటిల్లే వైద్యశాల, వంటిళ్ళ వైద్యశాల. దీంట్లో తీసుకుంది ఏమంటే లవంగాలు 2-3 నమిలి తింటే గన వెంటనే ఎసిడిటీ అనేది తగ్గిపోతుంది. కడుపులో మంటలాగా లేస్తున్న వాళ్లకు అలోవెరా జ్యూస్ ఒక 30 ml morning empty stomach cup గోరువెచ్చని నార్మల్ వాటర్లో కలుపుకొని తాగండి. కలబంద జ్యూస్ లేదా ఇంట్లో కలబంద గుజ్జు మొక్కుంటే కట్ చేసుకొని మార్నింగ్ ఉదయం పూట మీరు తీసుకోండి. దాదాపు ఒక 30 ml వరకు తీసుకోండి. అరటిపండులో పొటాషియం అనేది ఉంటుంది. అది ఎసిడిటీని తగ్గించడంలో సహాయపడుతుంది. రోజు ఒక అరటిపండు తినండి. అరటిపండులో పొటాషియం లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. అది ఎసిడిటీ తగ్గించడానికి సహాయపడుతుంది. కాబట్టి రోజు ఒక బనానా మీరు తీసుకోండి. భోజనానికి ముందు గ్లాస్ గోరువెచ్చని నీళ్ళల్లో ఒక స్పూన్ నిమ్మరసం కలిపి తాగండి. మీరు ఆహారం సేవించడానికి ముందు ఒక 10-15 నిమిషాల ముందు ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళల్లో నిమ్మరసం పిండుకోండి. దాంట్లో హనీ కానీ ఏమొద్దు, డైరెక్ట్ అది తీసుకోండి. దీనివల్ల కూడా మీకు ఎసిడిటీగా కాదు. అల్లం టీ జ్యూస్లా లేదా భోజనంలో భాగంలో తీసుకుంటే ఎసిడిటీ నుంచి ఉపశమనం కలిగిస్తుంది. ఓకే, పాలల్లో కాల్షియం అనేది ఎక్కువ ఉంటుంది. దానివల్ల పాలు తీసుకునే దానివల్ల కడుపులో మంటను తగ్గించడానికి ఉపశమనం కలిగిస్తుంది, దానికి సహాయపడుతుంది. దీంట్లో ఏమంటే చిన్న మట్టి గురుగులు దొరుకుతాయి. మట్టివి గ్లాసుల్లాగా కూడా దొరుకుతాయి. కప్పులు గురుగులు కూడా చిన్నవి ఉంటాయి. పాలు తీసుకొని వేడి చేసి ఆ మట్టి గురుగులు పెడితే అది కూల్ అవుతుంది. ఆ చల్లని కానీ తాగారంటే అల్సర్తో బాధపడుతున్న వాళ్ళు కానీ కడుపులో మంట మాడుతున్న వాళ్ళు ఇది అమృతంలాగా పనిచేస్తుంది. కొద్దిసేపు మట్టి పాత్రలో పెట్టేదానివల్ల ఎలా మన మట్టి కుండలో నీళ్ళు పోస్తే ఎలా చల్లగా అవుతాయి, అలా పాలు కూడా పెట్టామనంటే కన్నా ఇది బాగా చల్లగా అవుతుంది. దీంతో మీ ఎసిడిటీ ప్రాబ్లం తగ్గుతుంది. ఈ వాయుముద్ర ఒకటి వేసుకోండి. ఇది చూపుడు వేలు అరచేతిలో పెట్టుకొని ఇలా పెట్టుకొని వాయుముద్ర, ఇక్కడ ఆకుప్రెషర్ పాయింట్ ఎసిడిటీ తగ్గించడానికి ఇవి చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ Arogyamasthu యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. నమస్తే.